లాస్ట్ వీడియోలో చూసారు కదా, ఇది బిక్కికాయ చెట్టు.
ఇక మేమైతే వెళ్తున్నాము పైకి. చూడండి, ఇది వచ్చేసి బిక్కికాయ చెట్టు. చూస్తారు కదా, ఆకులు చూడండి ఎలా ఉన్నాయి. ఇక ఇక్కడ నుంచి పైకి వెళ్తా అంటే మా వాడికి దారిలో డైమండ్ దొరికింది. చూడండి, పెట్టుకున్నాడు జోబులో. దారిలో వెళ్తా అంటే ఇది దొరికింది మాకు. ఇదేందో మీరు కామెంట్ లో చెప్పండి. మా వాడు అయితే షాక్ అయిపోయినాడు వ్యూ చూసి. సగం కొండ అయితే ఎక్కాం మేము. చూడండి వ్యూ ఎలా ఉందో, అదిరిపోయింది అసలు, చెప్పడానికి మాటలే రావడం లేదు. చూడండి, ఇంత మంచి వ్యూ చూసేదానికి మేము ఎంత కష్టపడ్డాము చూడండి. చెమట మొత్తం కారిపోతుంది. మా వాడు చూడండి, ఆదిల్ బాషా చెమట చూపిస్తున్నాడు. ఇక మావాడు కొండలో ఏమైనా వస్తాయని కట్టాయించుతున్నాడు చూడండి, ఏమైనా పైకి వస్తే కొట్టేస్తామని. సో ఫైనల్లీ మేమంతా పైకి అయితే వచ్చేసాము. చూడండి, వీడు యాడ చూసినా కూడా ఫోన్ వదలడం లేదు. మీ బ్యాచ్ లో ఇలా ఎవరికైనా ఫోన్ పిచ్చి ఉంటే కామెంట్ చేయండి. ఇక ఈ చెట్టు అయితే ఊపి చూస్తున్నాం, ఏమైనా మాగినకాయలు పడతాయని. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఎర్రచందనం చెట్టు. చూడండి, పుష్ప సినిమాలో మాదిరిగా ఉంది.
పుష్ప దీన్ని చూశాడంటే ఇక్కడ కూడా వచ్చేస్తాడు. ఆ చెట్టు ఊపితే మనకు చూడండి మాగినకాయ దొరికింది.
మైగిన పండు దొరికింది.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
చూడండి, కాయలు కోసి సంచులు వేస్తున్నాము. ఈ కాయలు మొత్తం ఒక చెట్టు కోసినవే. మావాడైతే బాగా వెతుకుతున్నాడు కాయల కోసం. కొండ పైన మొత్తం ఇలా ఉంటుంది చూడండి.
అలా బిక్కికాయల కోసం వెతుకుతుంటే మన మన కొండలో ఫ్రెష్ నీళ్లు దొరికాయి. చూడండి ఎలా ఉందో.
మా వాళ్ళు అయితే ఈ ప్లేస్ ని చూసి ఇక్కడే కూర్చొని అన్నం తిని వెళ్దామని చెప్పినారు. చూడండి, నేను కూడా తాగుతాను ఫ్రెష్ నీళ్లు. అడవిలో ఇలా ఫ్రెష్ నీళ్లు తాగాలంటే అదృష్టం ఉండాలా. చూడండి, నీళ్ళు అయితే బాగున్నాయి. చూడండి, మా ఖిదీర్ కొండల్లోకి వచ్చేసి పుష్ప మాదిరిగా మారిపోయినాడు. వీళ్ళంతా ఈ ప్లేస్ చూసి ఇప్పుడు అనుకుంటున్నారు ఇక్కడికి వచ్చేసి మనము చికెన్ రైస్ తీసుకొని చేసుకుని ఉంటే బాగుందని. ఆ ప్లాన్ ముందే ఉండాలా.
ఇప్పుడైతే ఏదో రకంగా వచ్చేసాము ఇక్కడికి. సరేలే మామ, నెక్స్ట్ టైం వద్దామని నేనే చెప్పా అందరికి. నేను నీళ్ళు తాగానని వీడు కూడా తాగుతున్నాడు. ఇక మేమైతే మంచి ప్లేస్ చూసుకుని కూర్చున్నాము తినేదానికైతే. చూడండి, ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా తింటా ఉంటే భలే ఉంది మామ.
కిచిడీలు ఎర్రగడ్డ తినింగ్స్.
సో మామ, ఇక్కడికి వచ్చేదానికైతే మేము చాలా కష్టపడ్డాము. చూడండి ఎంత కష్టపడ్డామో, వ్యూ మాత్రం అదిరిపోయింది. చాలా కష్టపడి అయితే వీడియో తీసాను మామ. ఒక లైక్ కొట్టుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు.